మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Nagarjuna హీరోగా విజయ్ బిన్ని దర్శకత్వంలో తెరకెక్కినటువంటి చిత్రం Naa Saami Ranga. ఈ సినిమా సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి 14వ తేదీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రస్తుతం ఈ సినిమా డిస్నీ ప్లస్ హాట్ స్టార్ లో ప్రసారమవుతుంది. ఇక ఈ సినిమా గురించి తాజాగా Paruchuri Gopala Krishna తన అభిప్రాయాలను తెలుపుతూ చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. Nagarjuna ఈ సినిమాలో కళ్లతోనే ప్రేక్షకులను అల్లరించారని, ఆయన లుక్ పెద్ద ఎత్తున ప్రేక్షకులను ఆకట్టుకుందని తెలిపారు. ఈ సినిమా టాక్ పరంగా మంచి సక్సెస్ అయినప్పటికీ కలెక్షన్ల పరంగా ఇంకా మంచి కలెక్షన్ రాబట్టాల్సి ఉండేదని తెలిపారు. ఈ సినిమా మొదటి హాఫ్ మొత్తం రొమాన్స్ అలాగే కామెడీని పండించారు. ఇక ఇంటర్వెల్ ముందు రావు రమేష్ చనిపోవడం సినిమాకు మైనస్ గా మారిందని, అలా ఆయన పాత్రను చంపడంతో సెకండ్ హాఫ్ లో మరొక విలన్ వస్తారని ప్రేక్షకులకు అర్థమవుతుంది. ఈయన పాత్రను చంపేయకుండా ఉంటే బాగుండేదని తెలిపారు. ఇక అల్లరి నరేష్ పాత్రను కూడా చంపేయటం మైనస్ గా మారింది. హీరో మనుషులను చంపేయటం ప్రేక్షకులు దానిని యాక్సెప్ట్ చేయలేదని Paruchuri Gopala Krishna తెలిపారు. ఎప్పుడైనా సినిమా హిట్ అవ్వాలి అంటే హీరో విలన్లను చంపుతూ పోవాలి, కానీ హీరో మనుషులని విలన్ చంపితే ఆ సినిమాపై ఎఫెక్ట్ పడుతుందని ఈయన తెలిపారు. లక్కీగా ఈ సినిమా బయటపడిందని, అయితే ఈ రెండు పాత్రలను చంపేయకుండా ఉండి ఉంటే కనుక మరిన్ని వసూళ్లను రాబట్టేది అంటూ ఈ సందర్భంగా Paruchuri Gopala Krishna Naa Saami Ranga సినిమాపై తన అభిప్రాయాన్ని తెలియజేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.